ఏజెన్సీ మెట్ట ప్రాంతంలో jangareddigudem విద్యా వికాస్ విద్యా సంస్థలు మరోమారు తన సత్తా చాటింది. ర్యాంకుల సునామీతో ప్రథమ స్థానంలో నిలిచిందని విద్యా వికాస్ విద్యా సంస్థల యాజమాన్యం సతీష్ చంద్ శ్రీనివాసులు తెలిపారు. ఇంటర్మీడియట్ లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను పూల బుకేలు, గులాబీ పూలు అందజేసి అభినందనలు తెలిపారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీలో దేదీప్య నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి మొదటి వరుసలో నిలబడింది. తబితా నాలుగు వందల అరవై నాలుగు, జశ్వంత్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు, పచ్చిపాల శ్రీహర్షిత నాలుగు వందల అరవై మూడు సాధించగా నాలుగు వందల అరవైకి పైగా ఇరవై ఒక్క మంది, నాలుగు వందల యాభైకి పైగా యాభై రెండు మంది మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో శ్రావణి లక్ష్మి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు సాధించి ప్రథమ స్థానం కైవసం చేసుకున్నట్లు తెలిపారు. ఎంఈసీ విభాగంలో పి హర్షిత నాలుగు వందల ఎనభై మూడు మార్కులు రాగా ఈ సంవత్సరంలో విడుదలైన ఫలితాల్లో ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో తాడువాయికి చెందిన కె యుగిని సత్యవిద్య తొమ్మిది వందల తొంభై మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది. ఎం స్నేహితకు తొమ్మిది వందల ఎనభై ఆరు, ఎన్ నిహారికకు తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు వచ్చాయి. తొమ్మిది వందల ఎనభైకి పైబడి పన్నెండు మంది, తొమ్మిది వందల అరవైకి పైబడి నలభై ఐదు మంది మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో ఐశ్వర్య తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచినట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు పూల బుకేలు, గులాబీ పూలు అందజేసి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వి ప్రసన్నలక్ష్మి, పి లక్ష్మీ ప్రసన్నలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో మా విద్యా వికాస్ విద్యార్థులు మంచి మార్కులతో, అత్యుత్తమ మార్కులతో మంచి విజయకేతనం ఎగరవేశారు. సీనియర్ ఇంటర్ విభాగంలో ఎంపీసీలో తొమ్మిది వందల తొంభై మార్కులు వెయ్యి మార్కులకు కాను, అలానే తొమ్మిది వందల ఎనభై దాటి సుమారుగా పది మంది విద్యార్థులు ఎంపీసీ స్ట్రీమ్లోనే తొమ్మిది వందల ఎనభై ప్లస్ స్కోర్ చేశారు. అలానే బైపీసీ విభాగంలో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు అత్యధిక మార్కులతోటి ఆల్మోస్ట్ ఇది కూడా ఈ ఈ రెండు మార్కులు సీనియర్ ఇంటర్లో రాష్ట్ర స్థాయిలో మొట్టమొదటి మూడు మార్కులు ఒక మార్క్ అయి ఉంటుంది అది. అలానే జూనియర్ ఇంటర్ విభాగంలో ఎంపీసీలో జూనియర్ ఇంటర్లో ఫోర్ సిక్స్టీ ఫైవ్, అట్లానే బైపీసీలో ఫోర్ థర్టీ ఫోర్, అట్లానే ఎంఈసీలో four hundred and eighty three marks తోటి జిల్లాలోనే ఉత్తమమైన ఫలితాలు సాధించాం. మాకున్నటువంటి అతి తక్కువ మంది విద్యార్థులతో ఈ ఫలితాలకు కృషికి కారణమైనటువంటి మా ఉపాధ్యాయులకి, అలానే సహకరించినటువంటి తల్లిదండ్రులకి ధన్యవాదాలు. అలానే ఫ్యూచర్ లో కూడా ఇంకా మంచి మంచి రిజల్ట్ సాధించి పిల్ల మన ఏరియాలో మంచి విద్యా సంస్థగా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుకి మంచి పునాది వేయడానికి మా వంతు సహకారం మేము అందిస్తాం. Thank you very much.
Secured four sixty-five marks in the first year intermediate examinations. I'm very grateful for my teachers and parents. Thank
Everyone, I'm Tabitha. I secured four sixty-four in my recent board exam. I would really like to congratulate myself and my management. Thank you so much for giving me such a big opportunity to stand in front of the mic and speaking. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు పృథ్వీ. నేను విద్యా వికాస్లో సీనియర్ ఇంటర్మీడియట్ చదువుతున్నాను. ఈరోజు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో నాకు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు వచ్చాయి. అండ్ ఇది మాత్రం ఈ నెల రోజులు జరిగిన ప్రోగ్రాంలో ఫలితాలు మటుకే. కానీ మా మెయిన్ గోల్ వచ్చి మెయిన్స్ రిజల్ట్ మాత్రం మెయిన్స్ రిజల్టే. అండ్ దీనికి సపోర్ట్ చేసిన మా పేరెంట్స్ అండ్ మేనేజ్మెంట్ అండ్ టీచర్స్కి, మెయిన్ టీచర్స్కి చాలా thanks and thanks.
నమస్కారం అండి, నా పేరు లక్ష్మీ ఐశ్వర్య. నేను బైపీసీ సెకండ్ ఇయర్ పూర్తి చేసుకున్నాను. నాకు థౌజండ్కి గాను nine eighty nine marks score చేశాను. మేము కేవలం వన్ మంత్ ప్రిపేర్ అయ్యాము. ఆ వన్ మంత్లోనే చాలా మంచి గైడెన్స్తో ప్రిపేర్ అయ్యాము. ఇంకా నా తోటి వాళ్ళందరికీ Congratulations. Competitive exams కూడా అందరికీ all the best. Thanks, thank you Vidya Vikas.